ఎందరో మహాత్ములు, మహాయోగులు, వారందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అద్భుతమైన అత్యున్నతమైన పరమయోగుల పరమాత్మల యొక్క జీవిత చరిత్రలే మన వంటి ఆధ్యాత్మిక ధ్యాన సాధకులకు సరి అయిన నిర్దేశకత్వం వహిస్తాయి. అటువంటి పరమ యోగులలో ఒక మహా గొప్ప యోగి అయినటువంటి ఆధ్యాత్మిక కుబేరుడు శ్రీ ఎంగా పిలువబడే శ్రీ ముంతాజ్ అలీ ఖాన్ గురించి మనం ఈరోజు మన ఛానల్ ద్వారా కొన్ని అద్భుతమైన విశేషాలను తెలుసుకుందాం. Hi friends, welcome to J P S Wisdom. మన ధ్యాన మిత్రులకు, యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అద్భుతమైన జ్ఞానాన్ని మన మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you so much masters. ఈరోజు Sri M గారు తన స్వపరిచయాన్ని తన మాటల్లోనే మనకు ఇలా వివరిస్తున్నారు. కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంకు చెందిన ఒకానొక పఠాన్ కుటుంబంలో నేను నవంబర్ ఆరవ తేదీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో ముంతాజ్ అలీ ఖాన్గా జన్మ తీసుకున్నాను. విదేశీ సైనిక వర్గానికి చెందిన మా పూర్వీకులు కేరళ ప్రాంతానికి వలస వచ్చి తిరువాన్కూరు మహారాజు మార్తాండవర్మ సైన్యంలో పనిచేశారట. నాకు ఐదున్నరేళ్ల వయస్సు వచ్చినప్పటి నుంచి దాదాపు పదేళ్ల వరకు నేను భయంకరమైన దుస్వప్నాలతో బాధపడ్డాను. బయట ప్రపంచానికి నేను గాఢ నిద్రలో ఉన్నట్లు అనిపించినా నిద్రలో ఒక భయంకరాకారుడు పెద్ద పెద్ద గోళ్లతో కోరలతో నన్ను తరుముతూ ఉండేవారు. వాడి నుంచి తప్పించుకోవడానికి నేను ఎక్కడెక్కడికో పరిగెత్తుతూ భయంతో వేసే కేకలకు నా దగ్గరకు మా అమ్మ నాన్న వచ్చి నన్ను నిద్ర నుంచి లేపేవారు. రకరకాల చికిత్సలు చేయించినా, రక్ష రేఖలు కట్టించినా లాభం లేకపోయింది. ఈ క్రమంలో మా అమ్మమ్మ నన్ను తన దగ్గర కూర్చోబెట్టుకొని సూఫీ కథలు చెప్తుండేది. వాటిల్లో నాకు అత్యంత ఇష్టమైన పీర్ మొహమ్మద్ సాహెబ్ జీవిత కథను మళ్ళీ మళ్ళీ చెప్పించుకునేవాడిని. తిరువాన్కూర్ రాజ్యంలోని తక్కలే అనే కుగ్రామంలో వందేళ్ల క్రితం నివసించిన పీర్ మొహమ్మద్ సాహెబ్ సుప్రసిద్ధుడైన కాశీ మహాత్ముడు.
కబీర్దాస్ వలనే మగ్గంతో పనిచేస్తూ తమిళంలో అద్భుతమైన అంతరార్థం కలిగిన భక్తి గీతాలను పాడేవారు. తమిళనాడులోని కొన్ని సూఫీ సమూహాల్లో పాడల్గా పేరు పొందిన ఆయన పాటలు ఇప్పటికీ సుపరిచితాలే. పెద్దవాడయ్యాక గ్రుడ్డివాడైపోయిన అతనిని ఒక కుర్రవాడు సహాయంగా ఉండి తిప్పేవాడు. ఒకసారి ఇద్దరు అరబ్బీ పెద్దలు మక్కా యాత్రకు వెళుతూ పీరు సాహెబ్ను కలవడానికి వచ్చారు. ఎన్నెన్నో జ్ఞాన సందేశాలతో వారిని పునీతం చేసిన ఆయన ప్రతి ఒక్క ముసల్మాన్ తన మత ధర్మంలో భాగంగా చేసే మక్కా తీర్థయాత్రకు వెళ్ళడానికి ఇష్టపడకపోవడం వారికి అంతుపట్టలేదు. పైగా తాను ఉన్న చోటనే మక్కా ఉందని నొక్కి చెప్పారు. మత ధిక్కారంతో కూడిన ఆయన మాటల్ని పిచ్చి కూతల్లాగా వారు తీసిపారేశారు. కానీ పీర్ మొహమ్మద్ మాత్రం తన వాదనను వదిలిపెట్టకుండా తన శిష్యుడిని ఒక పాత నీళ్ల కుండను తీసుకురమ్మని చెప్పి ఆ అరబు యాత్రికులను ఆ కుండలోకి తొంగి చూడమన్నారు. ఆశ్చర్యం కలిగించే విధంగా వాళ్ళంతా ఆ నీళ్ల కుండలో మక్కా తీర్థయాత్ర సన్నివేశాన్ని కళ్ళారా చూడడమే కాకుండా పీర్ మొహమ్మద్ సాహెబ్తో పాటు తాము కూడా కాబాకు ప్రదక్షిణ చేస్తున్నట్లుగా అనుభూతి చెందారు. అంతే, ఇక వాళ్ళు ఆ మహాత్ముడి పాదాల మీద పడి అతనికి శిష్యులుగా మారిపోయారు. మా అమ్మమ్మ ద్వారానే నాకు ఆ వయస్సులో హిందూ మతం గురించి, క్రైస్తవ మతం గురించి తెలిసింది. ముస్లిం మతం గురించి హర్షాతిరేకాలతో నివసించే మా అమ్మమ్మ ఇతర మతాల గురించి వివరించేటప్పుడు అసహ్యంగా ముఖం పెట్టుకునేది. హిందూ దేవతలను నిరసిస్తూ మా ఇరుగు పొరుగు హిందువు ఇళ్లకు వెళ్ళినప్పుడు అక్కడ అన్నం తినవద్దని హెచ్చరించేది. ఇస్లాం ప్రావిర్భావమే మానవ జాతికి వరమని, ఇస్లాం మతస్థులకే స్వర్గంలో స్థానం ఉందని చెప్పేది. కాలక్రమంలో నన్ను క్రైస్తవ సన్యాసినులు నడిపే ఒక ఇంగ్లీషు మీడియం స్కూల్లో చేర్పించారు. అక్కడ వారు మాకు క్రైస్తవ స్తుతి గీతాలను నేర్పిస్తూ ముస్లింలు, హిందువులు పెంకి దెయ్యాలను ఆరాధిస్తారని చెప్పేవారు. గుండెల మీద సిలువ గుర్తును వేసుకోమని ప్రోత్సహించేవారు. నాకు మాత్రం వీటన్నిటికీ అతీతంగా మా ఇరుగు పొరుగు ఇళ్లల్లో ఉన్న హిందువులు చేసే నగర సంకీర్తనలు, అరిటాకుల మీద వడ్డించే సాంప్రదాయపు కేరళ వంటకాలు బాగా నచ్చేవి.
బొడ్డు నుంచి తామర పువ్వు వికసించగా శేషతల్పంపై పవళించి ఉన్న అనంత పద్మనాభస్వామి ఆలయం తాలూకు గోపుర శిఖరాలను చూస్తుంటే నా బొడ్డులో కూడా ఏదో కదులుతూ ఉన్నట్లు అనుభూతి చెందేవాడిని. ఇంచుమించు ఆరేళ్ల వయసులో నాకు ఆ అనుభూతి తీవ్రమై ఆలయం లోపలికి వెళ్ళాలి అన్న కోరిక కలిగింది. కానీ అన్య మతస్థులకు ఆలయ ప్రవేశం ఉండదన్న విషయం నా మేనమామ ద్వారా విని ఆవేదన చెందాను. నా తొమ్మిదో పుట్టినరోజు దాటిన ఆరు నెలల తర్వాత దయామయులైన నా గురువు మహేశ్వరనాథ్ గారు హిమాలయాల నుంచి విచ్చేసి నాపై కనికరంతో నాకు నా పూర్వ జన్మ వృత్తాంతాన్ని వివరించారు. ఈ లోకంలో సుఖంగా ఎలా బ్రతకగలమో అన్న విషయంలో నీ మిత్రులకు, సన్నిహితులకు నువ్వు దృష్టాంతంగా నిలిచి ఉండు. అదే సమయంలో అనంత చైతన్యం తాలూకు పుష్కల శక్తితో మరి మహత్వత్వంతో శృతి కలుపుకొని జీవించు అంటూ వారు నాకు మార్గదర్శనం చేసి మళ్ళీ హిమాలయాలకు వెళ్ళిపోయారు. ఆ తర్వాత నుంచి నాకు నిద్రలో పీడకలలు రావడం ఆగిపోయింది. ఇక నేను అందరిలాగే నా సాధారణ జీవితాన్ని జీవిస్తూ అవకాశం దొరికినప్పుడల్లా మహాత్ములను, గొప్ప గొప్ప గురువులను కలిసి వారి నుంచి ఆత్మ సత్యాలను తెలుసుకుంటూ రాత్రిళ్ళు విశేషంగా ధ్యాన సాధనలో నా సమయాన్ని గడపసాగాను. బయటి ప్రపంచానికి నేను ఒక చదువుకునే కుర్రవాడిలా కనిపించినా నా అంతరంగంలో వస్తున్న మార్పును ప్రతి క్షణం గుర్తించుకున్నాను. నా మార్గదర్శి, నా స్నేహితుడు, మరి మహాతత్వవేత్త అయిన నా నిజ గురువును వెతుక్కుంటూ నా పంతొమ్మిదవ ఏట ఇల్లు వదిలి హిమాలయాలకు బయలుదేరాను. కాలేజీలో కట్టవలసిన ఫీజు పైకంతో బయలుదేరిన నేను న్యూఢిల్లీ మీదుగా ప్రయాణించి Badrinath, Kedarnath, హరిద్వార్లను సందర్శించాను. అక్కడ కొంతకాలం గడిపాక ఋషికేశ్లోని దివ్య జ్ఞాన సమాజంలో చేరి యోగ శాస్త్రాన్ని అభ్యసించాను. అక్కడి దివ్య జ్ఞాన ప్రకాశకుల సాంగత్యంలో అద్భుతమైన విషయాలను నేర్చుకున్నాను. అనంతరం అక్కడి నుంచి బయలుదేరి సత్యాన్వేషణ చేస్తూ చేస్తూ నా గురువును వెతుకుతూ మంచును చుట్టుకొని ఉన్న హిమాలయ శిఖరాల్లోని బదరి ఆలయం వెనక ఉన్న Vyasa Guha చేరుకొని అక్కడ నా గురువు బాబాజీ మహేశ్వరనాథ్ కోసం నిరీక్షించసాగాను. నా ధ్యాన సాధన తీవ్రతరం అవుతున్న కొద్దీ నాకు కలిగిన అనుభవాలు ప్రతి ఒక్కటి పరమాత్మ పరమాద్భుతాలే. సాధారణంగా వేసవి కాలంలో మాత్రమే యాత్రికుల రాకపోకలు ఉంటూ మిగతా కాలమంతా మంచుతో కప్పబడి ఉండే ఆ ప్రదేశంలో అసాధారణమైన ఏ కొద్ది మంది యోగులో ఉండి తపస్సు చేసుకుంటూ ఉంటారు. నా గురువు అలాంటి పవిత్ర ప్రదేశంలోనే వందేళ్ల క్రితం ఒక అసాధారణ యోగి ఆ గుహలో ఆసీనుడై గాఢ ధ్యానంలో నిమగ్నుడయ్యాడు. పవిత్ర వారణాసి నగరంలోని ఒక విశిష్ట వైదిక విద్వాంసుల కుటుంబానికి చెందిన ఆ యోగి పంతొమ్మిదేళ్ల ప్రాయం వాడు. శ్రీ గురు పరంపరకు చెందిన కొన్ని వందల ఏళ్ల వయస్సు కలిగిన మహావతార్ బాబాజీకి శిష్యుడైన అతని తండ్రి తన పిల్లవాడిని తొమ్మిదేళ్ల ప్రాయంలోనే బాబాజీకి అప్పగించాడు. అప్పటి నుంచి తన గురువుతో కలిసి హిమాలయాల్లో విస్తృత పర్యటనలు జరిపిన ఆ యువ యోగి బాబాజీ అనుమతితో స్వేచ్ఛాయోగిగా ఆ గుహలో తన తపస్సు ప్రారంభించారు. ఒకరోజు ఆ యువకుడు సమాధి స్థితిలో ఉండగా మురికిగా ఉన్న తలపాగా మరి చినిగి పీలికలైన గుడ్డలు, మాసిన బవిరి గెడ్డంతో ఉన్న ఒక ముస్లిం ఫకీరు మంచు పర్వతం రాళ్లపై ప్రాక్కుంటూ గుహలోకి వచ్చాడు. ఒంటి నిండా రాళ్లు గీరుకుపోయిన గాయాలతో రక్తం ఓడుతూ ఆకలితో బాధపడుతున్న ఆ ముసలి ఫకీరు గాఢ ధ్యానంలో ఉన్న యువ యోగి కాళ్లపై పడి సంతోషంతో అల్లాకు జయం అని అరుస్తూ కన్నీళ్లు కార్చసాగాడు. సమాధి స్థితికి భంగం కలిగిన ఆ యువ యోగి చిరాకుతో ఆ మురికి ముస్లిం ఫకీర్ను చీత్కరించి, మాంసం తినే నీలాంటి మ్లేచ్చుడికి ఇక్కడ స్థానం లేదు, ఇక్కడ నుంచి పో అంటూ కసిరి కొట్టాడు. అయినా ఫకీర్ వదలకుండా, నేనొక సూఫీని, నక్షాబందియా వర్గానికి చెందిన ఒక గొప్ప సూఫీ గురువుకు శిష్యుణ్ణి. నా గురువు నాకు ఇవ్వగలిగిన జ్ఞానాన్నంతా ఇచ్చి నన్ను తన స్థాయికి నడిపించి ఇంకా పై స్థాయి కోసం నన్ను మీ దగ్గరకు పంపాడు. ఎన్నో కష్టాల కోర్చి ఇప్పుడు మిమ్మల్ని కలుసుకున్నాను. వయోవృద్ధుడనైన నేను ఏ క్షణంలో అయినా చనిపోవచ్చు. కానీ మీరు నన్ను మీ శిష్యుడిగా స్వీకరిస్తే చాలు, నా ఆత్మ ప్రశాంతంగా నిష్క్రమించగలుగుతుంది అని యాచించాడు. నీ సూఫీ గురువుల గురించి నాకేమీ తెలియదు, అటువంటి సూచనలేమీ నాకు అందలేదు. తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో. నిన్ను తాకిన ప్రాయశ్చిత్తం చేసుకొని నేను మళ్ళీ ధ్యానాన్ని కొనసాగించాలి అని ఆ ఫకీర్ని విదిలించాడు యువయోగి.
సరే అయితే ఈ విశ్వానికి ప్రభు అయిన వాడే నన్ను నడపాలి అంటూ ఆ ముసలి ఫకీరు యువ యోగి కాళ్లకు మళ్ళీ మళ్ళీ మ్రొక్కుతూ అతని మార్గదర్శకత్వాన్ని మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ అక్కడే సుడులు తిరుగుతున్న నదిలో దిగి తన ప్రాణాలు విడిచాడు. తాను చేసిన పని సరి అయినదే అన్న విశ్వాసంతో ఏ రకమైన పశ్చాత్తాపం లేని ఆ యువ యోగి నదిలో దిగి పవిత్ర మంత్రాలను జపిస్తూ తనను తాను శుద్ధిపరుచుకొని గుహకు తిరిగి వెళ్ళబోతుండగా మహాగురు బాబాజీ తీయని పిలుపు వినిపించింది. ఆ సమయంతో అక్కడ గురువు గారి దర్శనం అద్భుతంగా తోచడంతో ఆశ్చర్యంగా చూస్తున్న అతనితో, ఎంత ఘోరమైన పని చేశావు! బాహ్య శరీర ఆకృతి మీద ఆధారపడి ఒక పవిత్ర పురుషుణ్ణి గుర్తించలేకపోయావు. ఎన్నో జన్మలుగా నువ్వు చేసిన కఠిన తపస్సు యొక్క ఫలాన్ని ఒక్క త్రుటిలో నాశనం చేసుకున్నావు. వై దయను చూపించగలిగే ఒక్క క్షణం వందేళ్ల తీవ్ర తపస్సుల కన్నా అధికమైన విలువ కలది అన్న గొప్ప విషయాన్ని మరిచిపోయి నీ దుష్ట ప్రవర్తనతో నీ ఆధ్యాత్మిక ప్రగతిని నువ్వే ఆటంకపరుచుకున్నావు. కనుక ఆ ఫకీరు పొందిన బాధకు సరి సమానమైన బాధను అనుభవిస్తూ నువ్వు కేచరి ముద్ర వేసి ఆజ్ఞాచక్రం ద్వారా నీ ప్రాణాలను వదిలిపెట్టు అని మార్గనిర్దేశం చేశాడు. గురువుగారి ఆజ్ఞను శిరసావహించిన యువయోగి పద్మాసనం వేసుకొని కేచరి ముద్రతో తన శరీరాన్ని వదిలేశాడు. అది మా గురువుగారు నాకు వివరించిన మా ఇద్దరి ఆత్మకథ. ఆ తరువాత ఈ జన్మలో నా లేత ప్రాయంలోనే నన్ను వెతుక్కుంటూ వచ్చి నాకు మార్గనిర్దేశం చేసిన ఆ మహామహిమాన్వితులు వంద ఏళ్ల క్రితం ఆధ్యాత్మిక మార్గదర్శనం కోసం నా గురువును యాచించిన Vyasa Guha లో నేను ధ్యాన నిమగ్నుడై ఉండగా నా ముందు ప్రత్యక్షమయ్యి ఇక నా చేయి వదిలిపెట్టలేదు. నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ తానే అయి నన్ను నడిపిస్తున్న నా స్నేహితుడు, మార్గదర్శి బాబాజీ మహేంద్రనాథులతో కూడి నేను హిమాలయాలు, నేపాల్లోని విశేషంగా పర్యటించి వారి నుంచి అనంతమైన జ్ఞాన సంపదను వారసత్వంగా అందుకున్నాను. ఈ క్రమంలోనే నేను Neem karoli Baba, లక్ష్మణ్ ఝూ, జిడ్డు కృష్ణమూర్తి వంటి తత్వవేత్తలను కూడా కలుసుకోవడం జరిగింది. సంగతులను సాదా సీదాగాను సూటిగాను చూడు. అర్థం పర్థం లేని భేషజాలతో కాకుండా లోకంలో అందరి మాదిరిగానే జీవించు. నీ గొప్పతనాన్ని ఎన్నడూ చాటుకోకు. నీ దగ్గరకు వచ్చిన వాళ్లే దానిని గుర్తిస్తారు అంటూ నాకు అనేక సూచనలు అందించి నాకు శ్రీ ఎంగా నాథ్ సాంప్రదాయపు నామకరణ చేసి ప్రజలకు ఆధ్యాత్మిక మార్గ నిర్దేశం చేయమని సూచించారు. సత్సంగ్ ఫౌండేషన్ తమ గురువుగారి సూచన మేరకు వారి నిర్వాణం తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆంధ్ర రాష్ట్రంలోని చిత్తూరు జిల్లా మదనపల్లెలో సత్సంగ్ ఫౌండేషన్ స్థాపించిన Sri M గారు మూలానికి చేరండి, సిద్ధాంతాలతో ఉపయోగం లేదు అంటూ తమ ఆధ్యాత్మిక ప్ర ప్రవచనాలతో ప్రతి ఒక్కరిని జాగృతపరుస్తున్నారు. సత్సంగ్ నిర్వహణలతో పాటు సమాజంలో వివిధ సేవా కార్యక్రమాలను చేపడుతున్న Sri M గారు భార్య, ఇద్దరు పిల్లలతో కూడి సంసారంలోనే నిర్వాణాన్ని పొందుతూ ఉన్నారు. జయ హో Sri M అలియాస్ శ్రీ ముంతాజ్ అలీ ఖాన్ గారు. జయ జయ హో ఎందరో మహాయోగులకు, పరమయోగులకు. అద్భుతమైన ఈ జ్ఞానాన్ని అందుకున్న ప్రతి ఒక్క దివ్యాత్మ స్వరూపులకు, దివ్య మానవులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thanks for watching friends. నమస్తే.